హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaaschannel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, సో రేపే మనకి అమావాస్య, అక్టోబర్ 2వ తారీఖు. సో ఎవరెవరైతే వ్యాపారాలు చేస్తూ ఉన్నారో, ఇప్పుడు చాలామంది లేడీస్ శారీస్ బిజినెస్ అన్నీ కూడా చేస్తూ ఉన్నారు కదా. సో లేడీస్ అయినా జెంట్స్ అయినా వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ కూడా, అది హస్బెండ్ చేసినా హస్బెండ్కి తీయాలి, లేదు అంటే మనము లేడీస్ బిజినెస్ చేస్తూ ఉంటే వాళ్ళకి కూడా, అంటే ఒకరికి ఇంకొకరు దృష్టి తీయాలి. రేపే అమావాస్య, అతి శక్తివంతమైన అమావాస్య. ఇళ్ళకు కానీ ఇంటికి పట్టిన దృష్టి దోషాలు కానీ ఇవన్నీ పోవడానికి కూడా ఏం చేయాలని మీకు ఆల్రెడీ ఇంట్లో చేసే రెమెడీస్ కూడా చెప్పాను. సో వాటితో పాటు ఇది మనిషికి అలాంటి దోషాలు తొలగడానికి నిమ్మకాయతో ఇది హస్బెండ్కి వైఫ్ చేయొచ్చు, పిల్లలకైతే అమ్మ కూడా చేయవచ్చు. ఎవరైనా ఒకరికి ఇంకొకరు చెయ్యాలి అలా అన్నమాట. సో లేదా భార్యకి భర్త కూడా చేసుకోవచ్చు. అలా ఒకరికి ఇంకొకరు చేయాలి, మనకు మనమే చేసుకోకూడదు. సో ఇది ఏంటి అంటే నిమ్మకాయతో తూర్పు ముఖంగా, ఇది బయట ఇంటి బయట చేయాల్సిన ప్రాసెస్. తూర్పు ముఖంగా నిల్చొని clockwise 3 times, anti clockwise 3 times దృష్టి తీసి తర్వాత మనిషికి, సో మనము మీ హస్బెండ్కి చేస్తున్నట్లయితే వాళ్ళు తూర్పు ముఖంగా నిల్చుంటే మనం పరమట ముఖంగా వాళ్ళని చూస్తూ దృష్టి తీసి మళ్ళీ టాప్ నుంచి బాటం వరకు, అంటే తల భాగం నుంచి పాదాల వరకు కూడా దృష్టి తీసి దీన్ని మనం చేతిలో గట్టిగా కొట్టేయాలి. సో మనం అలా కొట్టే శక్తి ఆడవాళ్ళకి లేకపోవచ్చు, కొంచెం ఘాట్లు అనేది పెట్టుకుంటే ఈజీగా ప్రాసెస్ అయిపోతుంది. అలాగే కొబ్బరికాయతో కర్పూరం వెలిగించి దాంట్లో కూడా దృష్టి తీయవచ్చు. ఎవరెవరి సౌకర్యాన్ని బట్టి చేసుకోవాలి. అంటే దృష్టి మాకు చాలా ఎక్కువగా ఉంది, హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి, బిజినెస్ అంతా పడిపోయింది, సంపాదన తగ్గిపోయింది అని అనుకునే వాళ్ళందరూ కూడా నిమ్మకాయతో చేయండి, కొబ్బరికాయతో చేయండి. అలాగే సాల్ట్, రాక్ సాల్ట్తో 3 రకాలుగా చేస్తే ఎలాంటి దృష్టి దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. ఇంకా అలాగే బిజినెస్ మరీ లాస్గా ఉంది అన్న వాళ్ళకి ఆల్రెడీ వీడియో షేర్ చేశాను కదా, అది కూడా చేసుకోవడానికి ట్రై చేయండి. రేపు అన్నీ కూడా సాయంత్రం వేళలో చీకటి పడ్డ తర్వాత ఈ ప్రాసెస్లంతా 10 గంటల వరకు కూడా చేసుకోవచ్చు. అలాగే గుమ్మడికాయతో ఇంటికి దృష్టి తీసి కొట్టవచ్చు. సో ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.